Hello, welcome to Politikos. This is Narasimha. కేంద్రం వక్ఫ్ బోర్డ్ బిల్లును ఆమోదించిన విషయం అందరికీ తెలిసిన విషయం అయినప్పటికీ దీని మీద కేంద్ర ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కొంత విమర్శకు గురి చేస్తుంది. waqf board bill అనేది కరెక్ట్ కాదు, ఇది రాజ్యాంగ వ్యతిరేకమైనది, ఒక కమ్యూనిటీ మీద దౌర్జన్యానికి దిగుతుంది కేంద్ర బీజేపీ అని కూడా వారు చెప్తున్న నేపథ్యంలో మనతో పాటు ఉన్నారు nizamuddin గారు, టీపీసీసీ అధికార ప్రతినిధిగా కూడా వారు పనిచేస్తున్న వారితో మాట్లాడదాం. ఈ waqfbill కు సంబంధించి అసలు వారు ఏమనుకుంటున్నారు, దీనివల్ల ఎవరికి అన్యాయం జరుగుతుంది, ఇలాంటి అనేక విషయాలు కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
సో waqf board బిల్లు కేంద్రం ఆమోదం తెలిపిన నేపథ్యంలో దీని మీద కొంత విమర్శలకు కూడా దారితీస్తున్న పరిస్థితి ఏంటి, కాంగ్రెస్ పార్టీ దీని గురించి ఏం చెప్తుంది అసలు?
అంటే ఈ బిల్లు వచ్చేసి అన్కాన్స్టిట్యూషనల్ బిల్ అండి. ఇది యాంటీ మైనారిటీ బిల్లు. ఒక మతపరమైన కమ్యూనిటీని వాళ్ళ వెల్ఫేర్ని ధ్వంసం చేసే బిల్ ఇది. దాని వలన కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ఇండియా బ్లాక్తో కలిసి అందరినీ ఈ బిల్లు వ్యతిరేకించడం జరిగింది. ఒక అన్కాన్స్టిట్యూషనల్ ప్రాక్టీస్ చేయనీకి ఎవరికి అవకాశం లేదు. ఆర్టికల్ 26 ప్రకారం ఏ మతంలో అయినా వాళ్ళకి వాళ్ళ రిలీజియస్ ప్రాక్టీస్ చేయనీకి అవకాశం ఉంది. మా రిలీజియస్ ప్రాక్టీస్ మేము చేసే దాంట్లో మీరు వచ్చేసి దూరి మాకు యాంటీ కాన్స్టిట్యూషనల్ ప్రకారం మాకు ఫోర్సులు తీసుకొచ్చి, చట్టాలు తీసుకొచ్చి, మా ప్రాపర్టీలో దూరి మా దగ్గర వేరే కమ్యూనిటీ మెంబర్ని డిజిగ్నేటెడ్ ఆఫీసర్గా అపాయింట్ చేసి ఈ వక్ఫ్ ప్రాపర్టీని వాళ్ళ ద్వారా ఆపరేట్ చేయడం అంటే ఈ మా కమ్యూనిటీకి ప్రాబ్లం చేయడం, ప్రాబ్లం క్రియేట్ చేసే పని ఈ గత 11 సంవత్సరాల నుంచి ఈ బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఒకటి తర్వాత ఒకటి చట్టం తీసుకుని వస్తుంది. దీనికి కాంగ్రెస్ పార్టీ క్లియర్గా వ్యతిరేకిస్తుంది, చాలా సివియర్గా వ్యతిరేకించడం జరిగింది. ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడైతే బిల్ పాస్ అయిపోయింది. బిల్ పాస్ అయిపోయిన తర్వాత లీగల్ బ్యాటిల్ ఉంటుంది. సుప్రీంకోర్టు వరకు కాంగ్రెస్ పార్టీ కూడా పోరాడుతుంది. ముస్లిం కమ్యూనిటీలో వాళ్ళ ఉన్న రిప్రజెంటేటివ్స్ కానీ, లీగల్ బ్యాటిల్స్ ఉన్నా కానీ, అడ్వకేట్స్ కానీ అందరు కలిసి ప్రొటెస్ట్లు, ధర్నాలు చేసి ఈ నల్ల చట్టం తీసే వరకు మేము పోట్లాడుతూనే ఉంటాం.
సో ఎందుకు అసలు ఈ waqf board బిల్లుకు సంబంధించి అసలు ప్రధానంగా వ్యతిరేకించడానికి అసలు ప్రధాన కారణం ఏంటి?
వక్ఫ్ బోర్డు ప్రాపర్టీస్ మీద కన్ను ఉంది బీజేపీది. ఈ దేశంలో రైల్వేకు ఉన్నంత ల్యాండ్ waqf board కూడా ఉంది. ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ కాదు, ఎవరు ఇచ్చిన పార్టీ కాదు. ఇది ముస్లిం కమ్యూనిటీ పెద్దలు కమ్యూనిటీ వెల్ఫేర్ గురించి, ఎడ్యుకేషన్ గురించి, హాస్పిటల్స్ గురించి, మస్జిద్ల వెల్ఫేర్ గురించి, ఖబ్రస్తాన్ వెల్ఫేర్ గురించి, దర్గా వెల్ఫేర్ గురించి ఈ ప్రాపర్టీని ఇంట్రెస్ట్ ఆఫ్ వక్ఫ్ ప్రకారం వక్ఫ్ చేయడం జరిగింది. వక్ఫ్ అంటే డొనేట్ చేయడం జరిగింది. దీని ద్వారా ఇన్స్టిట్యూషన్స్ నడవాలి, వాళ్ళ సొంత పిల్లలకు కూడా ఈ ప్రాపర్టీ ఇవ్వకుండా ఒక కమ్యూనిటీ గురించి వాళ్ళు ఇచ్చినారు, కమ్యూనిటీ వెల్ఫేర్ గురించి వాళ్ళు ఇచ్చినారు. దీని ద్వారా ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ నడుస్తున్నాయి. దీని ద్వారా మస్జిద్లో ఇమాంకు శాలరీలు ఇస్తారు, దీని ద్వారా మదర్సాలో వాళ్ళ పిల్లలకి చదువు చెప్తారు, దీని ద్వారా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ నడుస్తాయి. ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ద్వారా ఈ కమ్యూనిటీలో ఉన్న పిల్లలు, బయటి కమ్యూనిటీ పిల్లలు కూడా ఆ ఇన్స్టిట్యూషన్స్ వచ్చి చదువుకొని అందరు బెనిఫిట్ తీసుకునేలా ఈ ప్రాపర్టీస్ ఉన్నాయి. ఈ ప్రాపర్టీస్లో ఈ వక్ఫ్లో కొత్త చట్టం తీసుకొచ్చి 2-3 చట్టాలు ఎట్లున్నాయంటే, ఒకటి వక్ఫ్ బై యూజర్ ప్రకారం ఏ మస్జిద్కైనా పోయి కలెక్టర్ నోటీస్ ఇస్తారు, మీ డాక్యుమెంట్ సబ్మిట్ చేయండి. అది 300 సంవత్సరాల మస్జిద్ ఉంటుంది. ఎక్కడి నుంచి తీసుకొస్తారు డాక్యుమెంట్? డాక్యుమెంట్ సబ్మిట్ చేయకుంటే ఆ ప్రాపర్టీ, ఆ మస్జిద్ అంతా ప్రాపర్టీ అంతా తీసుకుంటారు. రెండో విషయంకి వస్తే లిమిటేషన్ యాక్ట్. ఈ లిమిటేషన్ యాక్ట్ ఎవరన్నా కబ్జాలో 12 సంవత్సరాలుగా ఉంటే వాళ్ళ ల్యాండ్ వాళ్ళది అయిపోతుంది. కానీ వక్ఫ్ బోర్డులో అట్లా ఉండదు. 100 సంవత్సరం కానీ 200 సంవత్సరం కానీ 300 సంవత్సరం ఉండని, ఎన్ని సంవత్సరం ఆ ల్యాండ్ మీద ఉంటే మీరు రెంట్కే ఉంటారు, మీరు కిరాయిదారే, మీరు ఓనర్ కాలేరు. ఇప్పుడు ఆ లిమిటేషన్ యాక్ట్ తీసేసి వాళ్ళ సొంత అమిత్ షా, మోదీ గారు సొంత దోస్తులు, ఇప్పుడు మీరు అంబానీ గారి ఇల్లు ముంబైలో వక్ఫ్ ప్రాపర్టీ మీద ఉంది, వేలాది ఎకరాలు ఉత్తరప్రదేశ్లో అంబానీ గారి కబ్జాలో ఉంది. ఇలాంటి కబ్జాదారులకి బెనిఫిట్ చేయనికి ఈ చట్టం తీసుకొచ్చినారు. ఇదే కాకుండా వేరే కమ్యూనిటీ నుంచి ఒక మనిషిని డిజిగ్నేటెడ్ ఆఫీసర్గా వక్ఫ్ బోర్డులో పెట్టేసేసి మీ వెల్ఫేర్ అంతా మేము చూస్తామంటే ఇది anti constitutional, anti minority policy, article 26కి విరుద్ధం, కాన్స్టిట్యూషన్కి విరుద్ధం. దాని గురించి మేము వ్యతిరేకిస్తున్నాం.
సో waqf board బిల్లుకు సంబంధించి అసలు ఈ బిల్లు పూర్తిగా విరుద్ధంగా ఉందని చెప్పేసి కేంద్ర బీజేపీ నాయకులు కూడా విమర్శిస్తున్నారు. అంటే ఈ ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి లోపాలు ఈ బిల్లులో ఉన్నాయి. అసలు వక్ఫ్ అనేది రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఎక్కడన్నా ఉంటుందా, ఉంటే ఒకటి ఉంటుంది కానీ అని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. ఏంటన్నా దీని గురించి?
అంటే ఇప్పుడు వక్ఫ్ బోర్డు కొన్ని వాళ్ళు ఏమంటున్నారంటే కొన్ని ల్యాండ్స్ కబ్జాలు అవుతున్నాయి, దీనికి ఇన్కమ్ సరిగా వస్తలేదు, మేము అన్నీ మంచి చేస్తాం, అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్ చేస్తామన్నారు. అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ చేయడం తప్పులేదు, ప్రభుత్వం కంట్రోల్లోనే ఉంటుంది. ప్రభుత్వం దీని మీద జ్యుడిషియల్ పవర్ ఇచ్చి దాన్ని కాపాడే ప్రయత్నం చేయాలి. కానీ దాంట్లో ప్రాపర్టీని వక్ఫ్ బోర్డు నుంచి దోసుకునే ప్రయత్నం అక్కడ ప్రభుత్వం చేస్తుంటే ఇది తప్పు. ప్రభుత్వం ఏం చేస్తుంది? కబ్జాదారులకి ఆ ప్రాపర్టీ అంతా హ్యాండ్ ఓవర్ చేసే ప్రయత్నం చేస్తుంది. వేరే కమ్యూనిటీని తీసుకొచ్చి ఈ కమ్యూనిటీలో పెట్టి మా డిసిషన్స్ వాళ్ళు నడిపే ప్రయత్నం చేస్తుంది. ఇదే ప్రకారం వక్ఫ్ బై యూజర్ ప్రకారం మస్జిద్లకి క్వశ్చన్ చేసి డాక్యుమెంట్ లేని మస్జిద్లని కూలగొట్టడము కానీ, ఆ ప్రాపర్టీలు గుంజుకోవడం కానీ అవన్నీ జరిగితే ఇది మా కమ్యూనిటీకి మీరు నాశనం చేస్తున్నారు. ఇవాళ ముస్లిం ప్రాపర్టీని టచ్ చేసినారు, రాబోయే రోజులలో క్రిస్టియన్ ప్రాపర్టీ టచ్ చేస్తారు, దాని తర్వాత సిక్కుల ప్రాపర్టీ టచ్ చేస్తారు. ఈ దేశంలో కొన్ని హార్డ్ కోర్ హిందూ గ్రూప్లని బెనిఫిట్ చేయడానికి మీరు ఒక సెక్షన్ ఆఫ్ సొసైటీని డిస్ట్రాయ్ చేస్తూ గత 11 సంవత్సరాల నుంచి ఏ చట్టం తీసుకొస్తే కూడా ముస్లిమ్స్కు సంబంధించిన త్రిబుల్ తలాక్ కానీ మేము న్యాయం చేస్తామని చెప్పినారు. ఇప్పటివరకు ఒక కేసు కూడా వాళ్ళ దాంట్లో బుక్ కాలేదు, ఏం చేయలేదు, అన్నీ అన్యాయమే. ఇప్పుడు కూడా ముస్లిం ప్రాపర్టీని దోసుకోనికి, ముస్లిం ప్రాపర్టీని గుంజుకోనికి, వక్ఫ్ ప్రాపర్టీని గుంజుకోనికి ఈ చట్టం తీసుకొచ్చినారు. దీని ద్వారా కమ్యూనిటీకి ఏం బెనిఫిట్ లేదు. ఉన్న కమ్యూనిటీకి ఇంట్రెస్ట్ ఆఫ్ వక్ఫ్ చేసి వాళ్ళు డొనేట్ చేసిన ప్రాపర్టీని మీరు గుంజుకునేకి ప్రయత్నం చేస్తున్నారు. దీనివలన కమ్యూనిటీకి లాస్ ఉంది. దాని గురించి మేము వ్యతిరేకిస్తున్నాం.
సో మీరు ఏమో ఏదైతే ఈ waqf bill ద్వారా కేంద్రం భూములను దోచుకోవడం కోసం చేసే ప్రయత్నం అని మీరు చెప్తుంటే, వారు మాత్రం ఆ కేంద్ర వ్యవహారాల శాఖ మంత్రి చెప్తూ ఈ waqf board బిల్లు ఇలానే సవరణ చేయకుండా ఉంటే ఖచ్చితంగా పార్లమెంట్ను కూడా రేపు మాదే అని చెప్పేసి కూడా అంటారు అని చెప్పేసి కూడా ఆయన విమర్శలు చేస్తుంటారు. నిజం ఉందా దీంట్లో?
నేను ఒక్కటి క్లారిఫై చేస్తానండి. ఈ గాంధీ భవన్ ఉంది, అది పార్లమెంట్ ఉంది, అసెంబ్లీ ఉంది, అది ప్రభుత్వ ప్రాపర్టీలు, ఇది పార్టీ ప్రాపర్టీ. వక్ఫ్ బోర్డుది సొంత ప్రాపర్టీ. ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర ఒక ఎకరం ల్యాండ్ ఉందనుకోండి, నా వక్ఫ్ ప్రాపర్టీని నేను కమ్యూనిటీ వెల్ఫేర్ గురించి బెనిఫిట్ డొనేట్ చేస్తా. దాంట్లో ఇంట్రెస్ట్ ఆఫ్ అనే వక్ఫ్ అనేది రాసిస్తా. దాంట్లో ఏం రాస్తా, ఈ ప్రాపర్టీ ద్వారా ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్కి బెనిఫిట్ కావాలి. ఎక్కడ తప్పు ఉందండి? మేము పోయి ఏదన్నా రోడ్ల మీద ఉన్న ప్రాపర్టీకి మాదే అని చెప్పలేము కదా. దానికి బాజాఫ్తా ఒక గజిట్ ఉంటుంది, వక్ఫ్ బోర్డులో దాంట్లో రికార్డు ఉంటుంది, ఎవరు డొనేట్ చేసినారు, ఎవరు గజిట్ కాపీ చేసినారు, ఎవరు ప్రాపర్టీ ఉండే వాళ్ళ సొంత డాక్యుమెంట్ చూపించి వాళ్ళు డొనేట్ చేస్తారు. దీంట్లో పార్లమెంట్ మనది ఎట్లయితుంది, అసెంబ్లీ మనది ఎట్లయితుంది, వేరే ప్రాపర్టీకి మనం ఎట్లా క్లెయిమ్ చేయగలుగుతాం? ఓన్లీ వక్ఫ్ ప్రాపర్టీ, సొంత ప్రాపర్టీ, కొనుక్కున్న ప్రాపర్టీ వక్ఫ్ చేయడంలో బాజాఫ్తా గజిట్తో వక్ఫ్ చేసినాం. ఆ ప్రాపర్టీ మాది ఉంటుంది, ఆ ప్రాపర్టీ వక్ఫ్ బోర్డుది ఉంటుంది. నాది అంటే నాది ఒకటే కాదు, కమ్యూనిటీది ఉంటుంది. ఈ కమిటీలో హిందూస్ కూడా బెనిఫిట్ తీసుకుంటున్నారు, దీనిలో కిరాయిదారుగా హిందూస్ కూడా ఉన్నారు. ఎక్కడ తప్పు ఉంది? మేము ఒకటే కమ్యూనిటీకి చేస్తలేము కదా, అన్ని కమ్యూనిటీకి బెనిఫిట్ అవుతుంది దీని ద్వారా. మేము చేసిన వక్ఫ్కి డొనేషన్కి అన్ని కమ్యూనిటీలకి, ఈ దేశంలో నివసిస్తున్న అందరికీ దీని ద్వారా బెనిఫిట్ అవుతుంది. పిల్లలు, హిందూ పిల్లలు కూడా మా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ చదువుకుంటున్నారు, తప్పేముంది? ఈ దేశ ప్రజలు కదా అందరికీ బెనిఫిట్ అయ్యేటప్పుడు మీరు మీ సొంత దోస్తులకు బెనిఫిట్ చేయనీకి ఈ చట్టాలు తీసుకొచ్చినారు. ఇంకా తప్పితే ఏం లేదు. గతంలో కూడా మన వ్యవసాయం చేసే వాళ్ళు నల్ల చట్టం తీసుకొచ్చినారు. ఒక అంబానీకి బెనిఫిట్ చేసేనికి, అదానికి బెనిఫిట్ చేసేనికి ఆ చట్టం తీసుకొచ్చినారు. అందరు వ్యతిరేకించినారు, వాపస్ తీసుకోవాల్సి వచ్చింది. ఇది కూడా మీరు వాపస్ తీసుకోవాల్సిందే. అప్పటి వరకు మేము పోరాడుతూనే ఉంటాం.
సో మీరు ఇలా చెప్తున్నారు, గతంలో ఉన్నటువంటి వక్ఫ్ బిల్లో అనేకమైనటువంటి లోపాలు ఉన్నాయి. సర్వేర్ ఎవరైతే ఉన్నారో కేంద్ర ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తులు కావడం వల్ల సర్వే చేసే విధానంలో లోపం ఉంది. అక్కడ ఏదైతే వక్ఫ్ బోర్డుకి సంబంధించి ఈ భూమి నాది అంటే ఇక అది వక్ఫ్ బోర్డుకి సంబంధించిన భూమిగానే పరిగణిస్తున్నారు. దీని మీద సుప్రీంకోర్టులో కూడా ఏం చేయలేని పరిస్థితులు ఉన్నాయి, అందుకే దీన్ని సవరించామని చెప్పేసి కూడా వారు చెప్తారు. నిజమేనా? అంటే waqf board ఏదైతే ఈ భూమి నాది అంటే అది ఖచ్చితంగా వక్ఫ్ బోర్డుకి సంబంధించిన భూమిగానే పరిగణించుకోవాలా?
ఈ దేశంలో చట్టం ఉందండి, ఈ దేశంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది, ఈ దేశంలో వక్ఫ్ డిపార్ట్మెంట్ ఉంది. వక్ఫ్ బోర్డు సర్వేయర్ పోయి భూమి నాది అంటే తీసుకుపోయి లోపడేస్తారు. ఎందుకు వేస్తారు? అక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంటుంది, కలెక్టర్ ఉంటారు, ఎంఆర్ఓ ఉంటారు, ఆర్డీఓ ఉంటారు. వాళ్ళతోటి జాయింట్ సర్వే అయిన తర్వాతనే, అవి డిసైడ్ చేసిన తర్వాతనే అది వక్ఫ్ ప్రాపర్టీ అవుతుంది. వాళ్ళిద్దరి మధ్యలోనే చిచ్చు ఉంటుంది. ఏముంటే కూడా ఏ ప్రాపర్టీ కన్నా ఈ వక్ఫ్ ప్రాపర్టీ ఉంది, రెవెన్యూ వాళ్ళు చెప్తున్నారు వక్ఫ్ ప్రాపర్టీ కాదంటే జాయింట్ సర్వే కంపల్సరీ. వాళ్ళు వాళ్ళ డాక్యుమెంట్ ప్రొడ్యూస్ చేసుకుంటారు, వాళ్ళ హద్దులు మార్కింగ్ చేసుకుంటారు, వీళ్ళు వీళ్ళ హద్దులు మార్కింగ్ చేసుకుంటారు. జాయింట్ సర్వే అయిన తర్వాతనే ఇది డిసైడ్ అవుతుంది. అప్పటి వరకు ఏ ప్రాపర్టీలో పోయి ఇట్లా వేలు పెట్టి మాది అని చెప్పలేరు. ఎందుకంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒకటి ఉంది కదా. ఈ ల్యాండ్ విషయంలో అయితే రెవెన్యూ డిపార్ట్మెంట్ is superior. వాళ్ళకి ఎండోమెంట్స్ వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు కూడా వచ్చి మా ల్యాండ్ అని చెప్తే జాయింట్ సర్వే అవుతుంది. ఎండోమెంట్ది ఉంటే ఎండోమెంట్కి ఇస్తారు, రెవెన్యూ ఉంటే రెవెన్యూకి ఇచ్చేస్తారు. ఇప్పుడు సుప్రీంకోర్టు దీంట్లో ఏం చేస్తుంది, హైకోర్టు ఏం చేస్తుంది, చట్టం ఏం చేస్తుంది? చట్టం క్లియర్ ఉంది, ముందు ఉన్న చట్టాలు చాలా క్లియర్ ఉన్నాయి. చేసేది ఒకటి ఏంటంటే ప్రాపర్ మానిటరింగ్ చేసి ప్రాపర్టీని సేఫ్ గార్డ్ చేసే ప్రయత్నం ప్రభుత్వం చేస్తే చాలా సంతోషం. ఇది చేయకుండా అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ చేస్తామని చెబుతూ ప్రాపర్టీని గుంజుకునే ప్రయత్నం చేస్తే ఇది తప్పు. ఇది purely unconstitutional, anti minority policy ఉంది. గత 11 సంవత్సరాల నుంచి ఎన్నో వాగ్దానాలు, ఎన్నో మాటలు మీరు మోదీ గారు కానీ అమిత్ షా గారు కానీ చెప్పడం జరిగింది. ఏ మాటంలో కూడా మైనారిటీ బెనిఫిట్ లేదు, మాటల వరకే పరిమితం ఉంది. ఇది తిరిగి వాళ్ళకి లాస్ చేసే దానికే, ఒక సెక్షన్ ఆఫ్ సొసైటీని డిస్ట్రాయ్ చేసేదానికే ఈ చట్టాలు వస్తున్నాయి. దీని గురించి డెఫినెట్లీ మేము లీగల్ పోరాటం చేస్తాం, మాకు డెమోక్రటిక్ రైట్ ఉంది, మేము ప్రొటెస్ట్ చేస్తాం, అన్నీ చేసి దీనికి వెనక తీసుకునే వరకు మేము కొట్లాడుతూనే ఉంటాం.
సో ఇక్కడే ఒక ప్రధానంగా తమిళనాడులో 2 పల్లెలు కానీ పూర్తిగా వక్ఫ్ బోర్డుకి సంబంధించినవి అని, ఇంకా కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా వాటితో పాటుగా దీవులకు సంబంధించి కూడా మా ఆస్తులు ఉన్నాయి, వక్ఫ్ బోర్డుకి సంబంధించినవని కూడా ఒక అంశాన్ని లేవనెత్తింది వక్ఫ్ బోర్డు. ఎలా ఉంటాయి అసలు డాక్యుమెంట్ లేనటువంటి భూములను వక్ఫ్ బోర్డు ఎలా స్వాధీనం చేసుకుంటుందని చెప్పేసి కూడా ఒక అంశం సోషల్ మీడియా వేదికగా కూడా ఒక సంచలనం. ఏంటండి దీని మీద ఏం చెప్తారు?
నేను ఒకటి చాలా క్లియర్గా చెప్తానండి, నా దగ్గర నేను కొన్న ల్యాండ్ ఉండాలి, నాకు రిజిస్టర్డ్ సేల్ డీడు నాకు ఎక్కడి నుంచి వచ్చింది, లింక్ డాక్యుమెంట్తో సహా నా దగ్గర డాక్యుమెంట్స్ ఉండాలి. అప్పుడే నేను వక్ఫ్ బోర్డుకి వెళ్ళి ఈ ప్రాపర్టీని నేను వక్ఫ్ చేస్తున్నా అని చెప్పగలుగుతాను. ఆ ప్రాపర్ పేపర్లన్నీ చెక్ చేసిన తర్వాతనే వక్ఫ్ బోర్డు ఒక గజెట్ చేసి ఆ ప్రాపర్టీకి తీసుకుంటుంది. దాంట్లో ఇంట్రెస్ట్ ఆఫ్ వక్ఫ్ అనేది రాసి ఉంటుంది. దేని గురించి మేము ప్రాపర్టీ డొనేట్ చేస్తున్నాం, ఇది నా ప్రాపర్టీ ఉన్నప్పుడు నా ఇంట్రెస్ట్ ఏముంది, ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ గురించి కావాలి, ఈ హాస్పిటల్ గురించి కావాలి, ఈ మసీద్ వెల్ఫేర్ గురించి కావాలి, ఈ శంశానం గురించి కావాలి, ఈ దర్గా గురించి కావాలి. ఆ ప్రకారం ఇంట్రెస్ట్ ఆఫ్ వక్ఫ్ రాసేసి హ్యాండ్ ఓవర్ చేసేస్తాం. పేపర్ లేకుంటే ఎట్లా క్లెయిమ్ అవుతుంది? పేపర్ లేకుంటే గజెట్ ఎక్కడి నుంచి వచ్చింది?
గజిట్ లేకుంటే మీరు ప్రాపర్టీ లేనట్టే. గజిట్ ఉంటుంది, ఏమన్నా ఉంటే రెవెన్యూ క్లెయిమ్ ఉంటుంది, రెవెన్యూ వాళ్ళు వస్తారు, జాయింట్ సర్వే చేస్తారు, రెవెన్యూ తీసుకోపోతారు, వక్ఫ్ తీసుకోపోతుంది. దీంట్లో ఎవరు వేరే వాళ్ళు వచ్చి క్లెయిమ్ చేసేది ఏముండదు. అన్నీ సోషల్ మీడియాలో ఊహాగానాలు, కన్ఫ్యూజన్ చేస్తున్నారు, అందరినీ మోసం చేస్తున్నారు. ఈ మోసం చేసి ఒక మైనార్టీ కమ్యూనిటీని డిస్ట్రాయ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
సో ఈ waqf bill ద్వారా పేద ముస్లింలకు ఎక్కడా కూడా న్యాయం జరగట్లేదు. కేవలం కొన్ని వర్గాలకు, అంటే కొన్ని ముస్లిం మైనారిటీలో కొన్ని వర్గాలకు సంబంధించిన సున్నీలు కానీ షఫీలు కానీ ఇలాంటి వారికి న్యాయం జరుగుతుంది తప్పితే పేద ప్రజలు అట్టడుగుగానే ఉండిపోతున్నారని చెప్పేసి కూడా ఒక వాదన తీసుకున్నారు. నిజమేనా ఇది?
అన్న, ఇప్పుడు ఒక ఎకరం ల్యాండ్ ఎవరైనా కబ్జా చేసుకున్నారు, ఆయన పైసలు ఉన్నవాడు అనుకోండి, మీరు చట్ట ప్రకారం ఆ ల్యాండ్ తిరిగి తీసుకోండి. మీది ప్రభుత్వం మనం ఉన్నది కదా, రూల్స్ అనేది అందరికీ ఒకటే కదా. బీద వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇస్తున్నాం, దీని ద్వారా బీద వాళ్ళకి వెల్ఫేర్ స్కీమ్స్ పోతాయి, వాళ్ళకెందుకు రావు? అందరికి వస్తుంది, అందరికి సమానంగా రావాలని ఉంటుంది. దీంట్లో ఏమైనా లోపాలు ఉంటే అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ తీసుకురండి, దీంట్లో ఏమైనా తప్పులుంటే మీరు సవరణం చేయండి. కానీ ఈ చట్టాలు తీసుకొచ్చి ల్యాండ్లు తీసుకునే ప్రయత్నం చేస్తుంటే ఇది తప్పు. We are very clear, anti constitutional policies మీరు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఆర్టికల్ 26కి మీరు విరుద్ధంగా పనిచేస్తున్నారు, యాంటీ మైనారిటీకి విరుద్ధంగా చేస్తున్నారు. దాని గురించే మేము పోరాడుతున్నాం. మీరు కాన్స్టిట్యూషన్ ప్రకారం చేయండి, ఎథికల్ ప్రాక్టీస్ చేయండి. ఎవరు వ్యతిరేకిస్తారు? ఎవరు వ్యతిరేకియ్యరు, అందరికీ బెనిఫిట్ వస్తుంది. ఇప్పుడు మార్వాడీలు కబ్జాలు ఉంటారు, హిందువులు కబ్జాలు ఉంటారు, వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీలోనే కిరాయిదారే ఉంటారు. వాళ్ళు బెనిఫిట్ తీసుకుంటారు కదా. వాళ్ళు తీసుకునేటప్పుడు వాళ్ళు కిరాయిదారు, అఫీషియల్ కిరాయిదారు ఉంటే ఏం ప్రాబ్లం లేదు. అఫీషియల్ కిరాయిదారు లేకుంటే వాళ్ళు కబ్జా చేస్తే టాస్క్ ఫోర్స్ పోవాలి, రెవెన్యూ పోవాలి, ప్రభుత్వం మనుషులు పోవాలి, గుంజుకొని రావాలి, తప్పు ఏది ఉంది ఒప్పు ఏది ఉంది తీసి క్లియర్ చేయాలి. అది చేసే బాధ్యత ప్రభుత్వంది. ఈ కొత్త చట్టం తీసుకొచ్చి ల్యాండ్లు గుంజుకునే ప్రయత్నం చేసుకుంటే ఇది తప్పు, అనెథికల్ ప్రాక్టీస్ అంటున్నాం మేము.
సో waqf bill అనేది కేవలం భూములకు సంబంధించినటువంటి ఒక ఆస్తుల బిల్లుగానే చూడాలి తప్పితే దీన్ని మతాలకు ఎందుకు అంటగడుతున్నారు, దీనికి మతానికి సంబంధం ఏంటని కూడా ఒక ప్రశ్న లేవనెత్తుతున్నారు. అంటే waqf bill మతానికి సంబంధించింది అంటే మతాన్ని తగ్గించడం కోసం జరుగుతుంది.
ఇప్పుడు ఈ ప్రాపర్టీలు వక్ఫ్ బోర్డుకు ఉన్న ప్రాపర్టీలు అన్నీ మతాలకు సంబంధించిన ప్రాపర్టీయే, ఒక ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన ప్రాపర్టీయే. వీళ్ళ ఈ ప్రాపర్టీల ద్వారా వాళ్ళు చచ్చిపోయినారు, ఇచ్చిన వాళ్ళు చచ్చిపోయినారు, వాళ్ళ పిల్లలు కూడా చచ్చిపోయినారు. ఆ ప్రాపర్టీల ద్వారా ఒక కమ్యూనిటీకి బెనిఫిట్ అవుతుంది, ఈ దేశంలో బతుకుతున్న పిల్లలకి, యూత్కు కూడా బెనిఫిట్ అవుతుంది. దీంట్లో హిందూ కూడా చదువుకుంటున్నారు, ముస్లిం కూడా చదువుకుంటున్నారు, అందరు వచ్చి దీంట్లో ఎడ్యుకేషన్ తీసుకుంటారు. అందరికీ బెనిఫిట్ అయ్యేటికి దానికి ప్రాపర్టీ ఉంది. ఆ ప్రాపర్టీని గుంజుకొని వాళ్ళ ఫండమెంటల్ రైట్ని మీరు కొడతారంటే ఎవరు ఒప్పుకుంటారండి? మీరు ఫండమెంటల్ రైట్స్ ఎట్లా, మీకు ఏం హక్కు ఉంది మా ఫండమెంటల్ రైట్లో తీసుకోనీకి? మా హక్కు ఉంది, ఆర్టికల్ 26 మాకు రిలీజియస్ ప్రాక్టీస్ చేయనీకి మాకు హక్కు ఇచ్చింది. మాకు ఒక్కటే కాదు, ఏ మతమైనా ఇస్తుంది. మా ఆర్టికల్ 26 మీద మీరు ఎట్లా కొడతారు? మా రైట్ ఫండమెంటల్ రైట్స్ మీద ఎట్లా కొడతారు? మీరు అన్కాన్స్టిట్యూషనల్ ప్రాక్టీస్ ఎట్లా చేస్తారు? మేము దాని గురించి మాట్లాడుతున్నాం. కానీ వక్ఫ్ ప్రాపర్టీ ముస్లిం డెఫినెట్లీ ముస్లిం సంబంధించిన ప్రాపర్టీ, అది బెనిఫిట్ అయ్యేటప్పుడు హిందూస్ కూడా బెనిఫిట్ అవుతున్నారు, క్రిస్టియన్స్ కూడా అవుతున్నారు, సిక్కులు కూడా అందరు బెనిఫిట్ అవుతున్నారు.
కానీ ప్రాపర్టీ వచ్చేసి ముస్లిం ప్రాపర్టీ కదా, వాళ్ళు డొనేట్ సొంత ప్రాపర్టీ డొనేట్ చేసినారు కదా, వాళ్ళ ప్రాపర్టీని మీద మీరు ఎట్లా మాట్లాడతారని మేము మతంకి ఏం సంబంధం, దీనే సంబంధం మతంకి.
సో ఫైనల్గా రాజ్యాంగంలో కొన్ని అంశాలు ఉన్నాయి, ప్రధానంగా జీవించే హక్కులకు సంబంధించి కానీ ఇక అనేక అంశాలకు సంబంధించి ఒక మతం కానివ్వండి, కులం కానివ్వండి, ఏదైనా సరే ఈ అంశాలకు సంబంధించి అంటే ముస్లింలకి వక్ఫ్ బోర్డు ఎలా ఉందో మరి మిగతా మతాలకు కూడా అలా బోర్డులు ఉండాలి కదా. మరి అన్నీ లేనప్పుడు కేవలం ముస్లిం కమ్యూనిటీకే ఇలాంటి ప్రత్యేకమైనటువంటి బోర్డులు ఎందుకు?
హిందూస్కు ఎండోమెంట్ ఉంది, ముస్లిమ్స్కు వక్ఫ్ బోర్డు ఉంది, క్రిస్టియన్కు వాళ్ళ చర్చిలు ఉన్నాయి, వాళ్ళ ప్రాపర్టీస్ ఉన్నాయి, సిక్కులకు గురుద్వారాలు ఉన్నాయి, ఎవరిది వాళ్ళకు ఉన్నాయి. హిందూస్కు దేవాలయాలు ఉన్నాయి, దేవాలయం దేంట్లో వస్తుంది? ఎండోమెంట్స్లో వస్తుంది. ముస్లిమ్స్ది వక్ఫ్ బోర్డు, ముస్లిమ్స్ మస్జిద్లు వక్ఫ్ బోర్డు కింద వస్తుంది, ఖబరస్థాన్ వక్ఫ్ బోర్డు కింద వస్తుంది. ఇప్పుడు వాళ్ళది మేము తీసుకునేది, మేము వాళ్ళది తీసుకునేది ఏముంది? ఈ అన్నీ ఊహాగానాలు రెచ్చగొట్టే ప్రయత్నము. బీజేపీ వచ్చినప్పటి నుంచి హిందూ ముస్లిం రెచ్చగొట్టాలి, వాళ్ళ ఎజెండా పనులు ఏం చేయొద్దు, ఎజెండా రావాలి, ఆ ఎజెండా వాళ్ళది ఏంది, వాళ్ళకి రెచ్చగొట్టి ఓట్లు దండుకోవాలి, హిందూ కమ్యూనిటీని హ్యాపీ చేయాలి, ముస్లిం కమ్యూనిటీ డిస్ట్రాయ్ చేయాలి, వాళ్ళ ఓట్లు దండుకొని ప్రభుత్వం చేయాలి. ఏం ఓట్లు రాకుంటే ఈవీఎం ద్వారా చేసుకోవాలి.
అంటే ఇక్కడే ఒక అంశం చర్చనీయాంశంగా మారిందన్న. ఇప్పుడు ఏదైతే హిందూ దేవాలయాలకు సంబంధించిన బిల్లులు వీటికి సంబంధించిన ఆదాయం అంతా కూడా అన్ని వర్గాల ప్రజలకు ఖర్చు చేస్తున్నారు. కేవలం మరి వక్ఫ్ బోర్డు కానివ్వండి, క్రిస్టియన్ బోర్డులకు సంబంధించిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఏ కమ్యూనిటీ కేవలం ఆ కమ్యూనిటీకి తప్పితే మిగతా కమ్యూనిటీ వర్గాలకు చెందిన ప్రజలకు ఎక్కడ అందుతుంది? ఇదంతా పూర్తిగా స్వార్థంగా ఉందని చెప్తే ఏమంటారు దీని మీద?
ఒకటి చాలా క్లియర్ అండి, బీజేపీ లీడర్లకు పిలిపియండి, ఎండోమెంట్స్కు తీసుకోపోదాం. ఎండోమెంట్లో ముస్లిం లీడర్ని మెంబర్షిప్ ఇవ్వమని చెప్పండి, లేకుంటే ముస్లిమ్స్కి ఆ ల్యాండ్ రెంట్కి ఇవ్వమని చెప్పండి, ఇస్తారా? వక్ఫ్ బోర్డులో హిందూ కూడా మేము ల్యాండ్ ఇస్తాం రెంట్కి, హిందూ కూడా దాంట్లో వాళ్ళు ల్యాండ్ తీసుకొని వాళ్ళు బెనిఫిట్ చేసుకుంటారు. మా ముస్లిమ్స్లో వక్ఫ్ బోర్డులో హిందూస్ కూడా తీసుకుంటారు. మరి అట్లాంటప్పుడు ఎండోమెంట్స్లో మాకు ఇస్తారా? లేదు కదా. మీరు వాళ్ళది వాళ్ళు మీరు చెయ్యరు, మా దగ్గర వచ్చి మేము అందరికీ సమానంగా చూసుకొని చేస్తున్నాం, అది మీకు తప్పు అనిపిస్తుంది. ఎండోమెంట్స్లో మాకు ల్యాండ్ రెంట్కి ఇస్తారా? ఇయ్యరు కదా. వక్ఫ్ బోర్డు ల్యాండ్ రెంట్కి తీసుకుంటారు హిందూస్, దానికేం తప్పు ఉంది? మేము చాలా సెక్యులర్ ఉన్నాం, మేము చాలా మా హార్ట్ చాలా ఓపెన్గా ఉంది. ఎవరికైనా బెనిఫిట్ కానీ, హిందూ కానీ ముస్లిం కానీ క్రిస్టియన్ కానీ సిక్ కానీ అందరూ మానవులే. మానవ జాతికి బెనిఫిట్ కావాలి. మానవ జాతికి బెనిఫిట్ చేసే ప్రయత్నం మా తాతలు ముత్తాతలు చేసిపోయినారు. వాళ్ళు డొనేట్ చేసిన ప్రాపర్టీ ద్వారా హిందువులకి, ముస్లింలకి, సిక్కులకి, క్రిస్టియన్ అందరికి బెనిఫిట్ అవుతుంది. మీరు కానీ మీ ఎండోమెంట్స్లో మాకు ఇస్తారా? ఇయ్యరు. మేము అడుగుతలేము కూడా, మాకు ఉన్నదే చాలు, మేము మా వెల్ఫేర్ మా పెద్దలు పెట్టినారు, దాని ద్వారానే చేసుకుంటాం. దీనికి మీరు ప్రొటెక్ట్ చేయండి. ప్రభుత్వాల్లో దీనికి అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ చేయండి, దీనికి ప్రొటెక్ట్ చేయండి, జ్యుడిషియల్ పవర్ ఇవ్వండి. ఇవి మేము చెప్తున్నాం.
మేమేమో పోయి వాళ్ళ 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 ల్యాండ్లో మనకెందుకు ఇస్తలేరు, వీళ్ళ ల్యాండ్ మాకు ఇవ్వండి ఏం చెప్తలేరు. మా కమ్యూనిటీ ల్యాండ్స్ ఉన్నాయి, ఈ ల్యాండ్స్ ద్వారా ఈ దేశంలో బతుకుతున్న అందరు మానవ జాతులకి బెనిఫిట్ అవుతుంది, మేము ఓకే ఉన్నాం.
సో ఈ waqf board బిల్లుకు సంబంధించి వ్యతిరేకించడం కానివ్వండి, ఇటు లీగల్గా ఎట్లా ఉండబోతుంది పోరాటం భవిష్యత్తులో?
అన్కాన్స్టిట్యూషనల్ బిల్ అండి, డెఫినెట్లీ సుప్రీంకోర్టు పోతాం. సుప్రీంకోర్టులో పోయిన తర్వాత లీగల్ బ్యాటిల్ ఫైట్ చేస్తాం. డెమోక్రటిక్ రైట్ ఉంది, డెమోక్రసీలో మేము ప్రొటెస్ట్ చేసే మాకు హక్కు ఉంది, మేము ప్రొటెస్ట్ చేస్తాం. ఏ స్థాయి కన్నా congress పార్టీ కూడా సపోర్ట్గా ఉంది. ముస్లిం కమ్యూనిటీలు, ముస్లిం రిప్రజెంటేటివ్స్ అందరు కలిసి ఈ నల్ల చట్టం తీసే వరకు ప్రొటెస్ట్ చేస్తూనే ఉంటాం.
సో చూసారు కదా, ఏదైతే ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించిన బిల్లు పూర్తిగా రాజ్యాంగ విరుద్ధంగా ఉంది. ఒక కమ్యూనిటీ మీద జరుగుతున్నటువంటి కుట్రగా congress పార్టీ అభివర్ణిస్తున్న నేపథ్యంలో మరి కేంద్రం ఈ బిల్లుకు సంబంధించి వెనక్కి తీసుకుంటుందా, సుప్రీంకోర్టుకు వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్న నేపథ్యంలో న్యాయబద్ధంగా ఇక ముందు పోరాటం ఎలా ఉండబోతుంది? మరి వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి ఆ బిల్లుకు సంబంధించి కూడా ఎన్నో అంశాలు తెర మీదకు వస్తున్న నేపథ్యంలో ఇటు కేంద్రం కానివ్వండి, ఇటు సుప్రీం న్యాయ వ్యవస్థ కానివ్వండి, ఇటు congress పార్టీ కానివ్వండి, విపక్షాలను కలుపుకొని చేసే పోరాటం ఎలా ఉండబోతుంది అనేది కూడా సమాజంలో నేడు ఒక ఆసక్తికరంగా అంశంగా పరిగణించిన నేపథ్యంలో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Politikos. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామెన్ చంద్రశేఖర్తో Narasimha reporting from Gandhi Bhavan, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.